Hi viewers, Netra ఛానల్కు స్వాగతం. మనము చూస్తూనే ఉన్నాం, గత వారం రోజుల నుండి వాన దంచి కొడుతుంది రెండు తెలుగు రాష్ట్రాలలో. అయితే మన తెలంగాణలో ఖమ్మము, సూర్యాపేట, మహబూబాబాదు ఈ మూడు ప్రాంతాలలో విపరీతమైన వర్షాలు కురవడం కారణంగా ముంపుకు గ్రామాలు సైతం ఏడు వేల ఇండ్లకు పైగా ఇండ్లు నీట మునిగినట్టుగా తెలుస్తుంది. ఇండ్లు సైతము కొన్ని పాక్షికంగా దెబ్బతింటే మరికొన్ని విపరీతంగా దెబ్బతినడం అంటూ జరిగింది. ఏ విధంగానూ అక్కరకు రాకుండా కొన్ని ఇండ్లు నేలమట్టమైనట్టుగా తెలుస్తుంది. అయితే వీరందరికీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ముంపు ప్రాంతాలను పర్యటించి పర్యవేక్షణలో చూసి చూడడం జరిగింది. అయితే పంట కూడా పంట కూడా కొట్టుకొని పోవడం అంటూ జరిగింది. కొన్ని ప్రాంతాలలో పంట నష్టం విపరీతంగా జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఇండ్లు ఎవరికైతే ఇండ్లు పూర్తిగా ధ్వంసమైనయో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లను శాంక్షన్ చేస్తామని తెలపడం జరిగింది. ముఖ్యమంత్రి అండ్ తుమ్మల నాగేశ్వరరావు తెలపడం అంటూ జరిగింది. వారందరికీ ప్రాతిపదికన తొందరనే ఇండ్లు కట్టించే విధంగా కృషి చేస్తామని తెలపడం జరిగింది. అయితే ఈ ఒక్క ఇండ్లే కాదు, పంట ఇటు విపరీతమైన పంట నష్టం కూడా జరిగింది. అయితే ఎవరికైతే పంట నష్టం జరిగిందో వారికి ఎకరానికి పది వేల చొప్పున రేపటి రోజున అకౌంట్లో వేస్తామని తెలపడం జరిగింది. అయితే ఈ యొక్క పంట నష్టమే కాదు, ఇంకా పాడి పశువులు, మేకలు ఈ వరద దాటికి కొట్టుకొని వాళ్ళు సాదుకున్న సాధు జంతువులు కూడా కొట్టుకొని పోవడం అంటూ జరిగింది. అయితే ఈ బర్రెలకు, ఆవులకు సంబంధించి యాభై వేల రూపాయలు ఇస్తామని, మేకలకు, గొర్రెలకు సంబంధించి ఐదు వేల రూపాయలు ఇస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలపడం అంటూ జరిగింది. వీరందరికీ నష్టపరిహారం త్వరలోనే అందజేస్తామని, కొన్ని కుటుంబాలలో విషాద సంఘటనలు చోటు చేసుకున్న కారణంగా ఎవరైతే ఈ వరద దాటికి అకాల మరణం చెందిన వారికి వారికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా ప్రకటిస్తూ రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది. ఇకపోతే చాలా మటుకు ఇండ్లు ధ్వంసం కావడం, కట్టుబట్టలతోటి ప్రజలు అసలు దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. చాలా వరకు కుటుంబాలు అన్నము కూడా సరైన విధంగా దొరకక చాలామందికి ఇబ్బందికరంగా మారింది. వీరందరికీ పంట నష్టం జరిగిన వారికి రేపటి రోజున ఎవరై ఎవరికైతే పంట నష్టం జరిగిందో వారికి పదివేల రూపాయల చొప్పున గవర్నమెంటు వారి వారి అకౌంట్లలో డబ్బులు వేయనున్నట్టుగా తెలుస్తుంది. ఎవరికైతే పంట నష్టం జరిగిందో వారు కూడా మీ మండల స్థాయిలో, మీ గ్రామ స్థాయిలో మాకు ఈ విధంగా జరిగింది, పంట నష్టం జరిగింది అని తెలుపుతూ ఒక లెటర్ ద్వారా మీరు మీ మండలాధ్యక్షులకు సంప్రదించి ఇవ్వాల్సిందిగా నేను చెప్తున్నాను. ఎందుకంటే మీరు వెనువెంటనే మీరు చర్యలు తీసుకోకుంటే మళ్ళీ ఒకేసారి వేసిన తర్వాత మీరు వెనక ముందైతే మీకు అందకుండా కావచ్చును. ముందే సర్దుకొని గవర్నమెంట్కు ఎన్ని ఎకరాలున్నది అనేది, ఎంత పంట నష్టం జరిగిందనేది తెలుపుతూ మీరు మండల కార్యాలయంలో సంప్రదించి ఇవ్వాల్సిందిగా నేను తెలుపుతున్నాను. Okay, thank you.